శాంతి పథమునే పయనించు శివపితా ప్రియ సంతానం, శాంతియే స్వధర్మము నీది, శాంతిధామం నీ గృహం. శాంతి పథమునే పయనించు శివపితా ప్రియ సంతానం, శివపితా ప్రియ సంతానం. శాంతియే స్వధర్మము నీది, శాంతియే స్వధర్మము నీది, శాంతిధామం నీ గృహం, శాంతిధామం నీ గృహం. శాంతి పథమునే పయనించు.
Om Shanti. Revised date 17/3/2007. శ్రేష్ఠ వృత్తి ద్వారా శక్తిశాలి వైబ్రేషన్లను వాయుమండలాన్ని తయారు చేసే తీవ్ర పురుషార్థాన్ని చేయండి. ఆశీర్వాదాలను ఇవ్వండి మరియు ఆశీర్వాదాలను తీసుకోండి. ఈరోజు ప్రేమ మరియు శక్తి సాగరుడైన బాప్దాదా తన స్నేహి గారాబ పిల్లలను కలిసేందుకు వచ్చారు. పిల్లలందరూ కూడా చాలా దూరాల నుండి స్నేహం అనే ఆకర్షణ వల్ల మిలనాన్ని చేసుకునేందుకు చేరుకున్నారు. సన్ముఖంలో కూర్చొని దేశ విదేశాలలో స్నేహ మిలనాన్ని జరుపుకుంటూ ఉన్నారు.
నలువైపులా ఉన్న స్నేహి సహయోగి సహచరులైన పిల్లలందరినీ చూసి బాప్దాదా సంతోషిస్తారు. ఇప్పుడు చాలా త్వర త్వరగా బాబాను ప్రత్యక్షం చేయాలి అన్న ఒకే సంకల్పము మెజారిటీ పిల్లలలో ఉండటం బాప్దాదా చూస్తూ ఉన్నారు. పిల్లలందరిలో ఉల్లాసము బాగా ఉంది. కానీ ఎప్పుడైతే ముందు స్వయాన్ని బాబా సమానంగా సంపన్నంగా సంపూర్ణంగా ప్రత్యక్షము చేస్తారో అప్పుడే బాబాని ప్రత్యక్షం చేయగలరు అని బాబా అంటారు. ప్రత్యక్షత ఎప్పుడు జరుగుతుంది అని పిల్లలే బాబాని అడుగుతారు. అప్పుడు మీరు ఎప్పుడు స్వయాన్ని బాబా సమానంగా ప్రత్యక్షం చేస్తారు, మీరు సంపన్నంగా అయ్యే డేట్ని ఫిక్స్ చేశారా అని బాబా పిల్లల్ని అడుగుతారు. విదేశీయులైతే ఒక సంవత్సరానికి ముందే డేట్ని ఫిక్స్ చేయటం జరుగుతుంది అని అంటారు. మరి మీరు బాబా సమానంగా అయ్యేందుకు పరస్పరంలో మీటింగ్ చేసుకొని డేట్ని ఫిక్స్ చేశారా? ఈ రోజుల్లో ప్రతి వర్గం వారి మీటింగులు చాలా జరుగుతూ ఉన్నాయి. డబల్ విదేశీయుల మీటింగు గురించి కూడా బాబా విని ఉన్నారు. చాలా మంచిగా అనిపించింది. అన్ని మీటింగ్స్ బాబా వద్దకు తప్పకుండా చేరుకుంటాయి. మరి దీని డేట్ని ఎప్పుడు ఫిక్స్ చేశారు? ఈ డేట్ని డ్రామా ఫిక్స్ చేస్తుందా లేక మీరు ఫిక్స్ చేస్తారా? ఎవరు చేస్తారు అని బాబా ప్రశ్నిస్తారు. లక్ష్యం అయితే మీరే పెట్టుకోవాలి కదా. లక్ష్యాన్ని అయితే చాలా చాలా మంచిదిగా చాలా గొప్పదిగా పెట్టుకున్నారు. ఎటువంటి లక్ష్యాన్ని పెట్టుకున్నారో దాని ప్రమాణంగా ఇప్పుడు కేవలం అటువంటి లక్షణాలను శ్రేష్ఠ లక్ష్యము సమానంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు లక్ష్యము మరియు లక్షణాలలో తేడా ఉంది. లక్ష్యము మరియు లక్షణాలు సమానమైపోయినట్లయితే లక్ష్యము ప్రాక్టికల్కి వచ్చేస్తుంది. పిల్లలందరూ అమృత వేళలో మిలనాన్ని చేసుకునేటప్పుడు చాలా మంచి సంకల్పాలను చేస్తారు. నలువైపులా పిల్లలు ప్రతి ఒక్కరి ఆత్మీక సంభాషణని బాప్దాదా వింటారు.
చాలా సుందరమైన విషయాలను మాట్లాడతారు. పురుషార్థాన్ని కూడా చాలా మంచిగా చేస్తారు. కానీ పురుషార్థంలో ఒక విషయంలో తీవ్రత రావాలి. పురుషార్థం ఉంది కానీ తీవ్ర పురుషార్థం కావాలి. తీవ్రతలో దృఢత అదనంగా చేరాలి. సమయ ప్రమాణంగా ప్రతి ఒక్కరూ తీవ్ర పురుషార్థులుగా అవ్వాలి అని బాబాకు పిల్లలు ప్రతి ఒక్కరి పట్ల ఈ ఆశ ఉన్నది. నెంబర్ వారుగా ఉన్నారు అన్నది బాబాకు తెలుసు. కాను నెంబర్ వారీగా ఉన్నవారిలో కూడా సదా తీవ్ర పురుషార్థం ఉండాలి. దాని ఆవశ్యకత ఉన్నది. సమయం సంపన్నంగా అయ్యేందుకు వేగంగా వెళ్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు పిల్లలు బాబా సమానంగా అవ్వాల్సిందే. అది కూడా నిశ్చితమయ్యే ఉన్నది. కానీ ఇందులో కేవలం తీవ్రత కావాలి. నేను సదా తీవ్ర పురుషార్థిన స్వయాన్ని ప్రతి ఒక్కరూ పరిశీలించుకోవాలి. ఎందుకంటే పురుషార్థంలో పరీక్షలైతే చాలా వస్తూనే ఉంటాయి, వచ్చేదే ఉంది. కానీ తీవ్ర పురుషార్థి పరీక్షలో పాస్ అవ్వటం ఎంత నిశ్చితమై ఉంటుందో తీవ్ర పురుషార్థి పరీక్షలో తప్పకుండా పాస్ అయ్యేదే ఉంది. అవ్వాలి అని కాదు, పాస్ అయ్యేదే ఉంది. ఇది నిశ్చితము. అందరూ చాలా మంచి అభిరుచితో సేవను కూడా చేస్తూ ఉన్నారు. కానీ వర్తమాన సమయం అనుసారంగా ఒకే సమయంలో మనసా వాచ కర్మణ ద్వారా అంటే నడవడిక మరియు ముఖం ద్వారా మూడు రకాల సేవలు జరగాలి. బాప్ దాదా ముందు కూడా చెప్తున్నారు, మనస్సు ద్వారా అనుభవం చేయించటం, వాచా ద్వారా జ్ఞాన ఖజానా యొక్క పరిచయాన్ని చేయించటం మరియు నడవడిక మరియు ముఖము ద్వారా సంపూర్ణ జీవితం యొక్క ప్రాక్టికల్ రూపాన్ని అనుభవం చేయించటం. ఈ మూడు సేవలు ఒకే సమయంలో చేయాలి, వేరువేరుగా చేయటం కాదు. సమయము తక్కువగా ఉంది మరియు సేవ అయితే ఇప్పుడు చాలా చేయాల్సి ఉంది. సేవ అన్నిటికంటే సహజ సాధనం. వృత్తి ద్వారా వైబ్రేషన్లను తయారు చేయటం, వైబ్రేషన్స్ ద్వారా వాయుమండలం తయారు చేయటం అన్న దానినే బాప్దాదా చూశారు. ఎందుకంటే వృత్తి అనేది చాలా తీవ్రమైన సాధనము.
సైన్స్ సాధనమైన రాకెట్ ఎంత వేగంగా వెళ్తుందో అలా మీ ఆత్మీక శుభభావన శుభకామనలకు చెందిన వృత్తి, దృష్టి మరియు సృష్టిని మార్చేస్తుంది. ఒక స్థానంలో కూర్చొని కూడా వృత్తి ద్వారా సేవ చేయగలరు. విన్న విషయాన్ని మర్చిపోవచ్చు, కానీ వాయుమండలం ద్వారా కలిగిన అనుభవాన్ని మర్చిపోరు. మధువనంలో బ్రహ్మ బాబా యొక్క కరం భూమి, యోగ భూమి, చరిత్ర భూమి, వాయుమండలం అని అనుభవం చేశారు. ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరూ ఆ వాయుమండలంలో చేసిన అనుభవాన్ని మర్చిపోరు. వాయుమండలం యొక్క అనుభవం మనస్సులో ముద్రించుకుపోతుంది. వాణి ద్వారా పెద్ద పెద్ద ప్రోగ్రాంలనైతే చూస్తూనే ఉంటారు. కానీ ప్రతి ఒక్కరూ తమ శ్రేష్ట ఆత్మీక వృత్తి ద్వారా, వైబ్రేషన్స్ ద్వారా వాయుమండలాన్ని తయారు చేయాలి. కానీ మనస్సులో, హృదయంలో ఎవరి పట్ల కూడా వ్యతిరేకమైన చెడు వృత్తికి చెందిన వైబ్రేషన్లు లేనప్పుడే వృత్తి ఆత్మీకమైనదిగా, శక్తిశాలిగా అవుతుంది. మనస్సు సదా, వృత్తి సదా స్వచ్ఛంగా ఉండాలి. ఎందుకంటే ఏ ఆత్మ పట్లనైనా ఒకవేళ ఏదైనా వ్యర్థ వృత్తి కానీ లేక జ్ఞానము లెక్కలో నెగిటివ్ వృత్తి కానీ ఉన్నట్లయితే, నెగిటివ్ అంటే చెత్త, మనసులో చెత్త ఉన్నట్లయితే శుభ వృత్తి ద్వారా సేవ జరగదు. కనుక నా మనస్సు యొక్క వృత్తి శుద్ధమైనదిగా, ఆత్మీకమైనదిగా ఉందా అన్న దానిని ముందుగా మీకు మీరే చెక్ చేసుకోండి. నెగటివ్ వృత్తిని కూడా మీ శుభభావన, శుభకామన ద్వారా నెగటివ్ని కూడా పాజిటివ్లోకి మార్చగలరు. ఎందుకంటే నెగటివ్ వలన మీ మనస్సే అలజడి చెందుతుంది కదా. అవసరమైతే ఆలోచనలనైతే వస్తూ ఉంటాయి కదా. నా మనసులో ఎటువంటి ఘర్షణ అయితే లేదు కదా. ముందుగా మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. నెంబర్ వారుగా అయితే ఉన్నారు, మంచివారు కూడా ఉన్నారు, ఘర్షణ పడేవారు కూడా ఉన్నారు. వీరు ఇలాంటి వారు అని తెలుసుకోవటం మంచిదే. తప్పును తప్పుగా, ఒప్పును ఒప్పుగా అర్థం చేసుకోవాలి. కానీ దానిని మనసులో పెట్టుకోరాదు. అర్థం చేసుకోవటం వేరు, జ్ఞాన సంపన్నులుగా అవ్వటం మంచిదే. తప్పును తప్పునే అంటారు కదా బాబా, వీళ్ళు ఎలాంటి వాళ్ళో మీకు తెలియదు, చూస్తే మీకు తెలుస్తుందని కొంతమంది పిల్లలు అంటారు. దానిని బాబా ఒప్పుకుంటారు. మీరు చెప్పకముందే వారు అలాంటి వారని బాబా ఒప్పుకుంటారు. కానీ ఆ విషయాలు మీ మనస్సులో వృత్తిలో పెట్టుకుంటే స్వయం కూడా అలజడి చెందుతారు. చెడు విషయాలు ఒకవేళ హృదయంలో ఉన్నట్లయితే, ఎవరిలో అయితే చెడు విషయాలు ఉంటాయో, అనవసరమైన ఆలోచనలు ఉంటాయో, అటువంటి వారు విశ్వ కళ్యాణకారులుగా ఎలా అవుతారు? మీ అందరి కర్తవ్యం ఏమిటి? మేము లండన్ కళ్యాణకారులము, ఢిల్లీ కళ్యాణకారులము, ఉత్తరప్రదేశ్ కళ్యాణకారులము ఎవరైనా అంటారా? ఎక్కడ ఉన్నా కానీ సరే, దేశం కాకపోతే సెంటర్ కళ్యాణకారుల, విశ్వ కళ్యాణకారులము అనే అందరూ తమ కర్తవ్యాన్ని గూర్చి తెలుపుతారు. మరి అందరూ ఎవరు? విశ్వ కళ్యాణకారులేనా? విశ్వ కళ్యాణకారులైతే చేతులెత్తండి. మనసులో ఎటువంటి చెడు అయితే లేదు కదా. అర్థం చేసుకోవటం వేరే విషయము. ఇది ఒప్పు, ఇది తప్పు అని అర్థం చేసుకోండి. కానీ మనస్సులో కూర్చోపెట్టుకోకండి. మనస్సులో అటువంటి వృత్తిని పెట్టుకోవటం వల్ల దృష్టి సృష్టి కూడా మారిపోతాయి. బాప్ దాదా హోంవర్క్ ఇచ్చినారు. ఏమిచ్చినారు? అన్నిటికంటే సహజ పురుషార్థము. దీనిని అందరూ చేయగలరు, మాతలు చేయగలరు, ముసలి వాళ్ళు కూడా చేయగలరు, యువత కూడా చేయగలరు. దానికి విధి ఇదే, కేవలం ఒక పనిని చేయండి. ఎవరి సంపర్కంలోకి వచ్చినా ఆశీర్వాదం ఇవ్వండి, ఆశీర్వాదాన్ని తీసుకోండి. శాపాన్ని ఇచ్చినా కానీ మీరు కోర్సులో ఏమని చెప్తారు? నెగటివ్ని పాజిటివ్లోకి మార్చుకొని విషయం చెప్తారు. ఆ సమయంలో మీకు మీరే కోర్సు చేయించుకోండి. ఛాలెంజ్ ఏమిటి? ప్రకృతిని కూడా తమో గుణం నుండి సతోగుణం కలదిగా తయారు చేయాల్సిందే. మీ అందరూ ఈ ఛాలెంజ్ చేస్తారు కదా, చెయ్యాలి కదా. తల ఊపలండి, చేతులు ఊపండి, ఇతరులని చూసి ఊపకండి, మనస్ఫూర్తిగా ఊపాలి. ఎందుకంటే ఇప్పుడు సమయ ప్రమాణంగా వృత్తి ద్వారా వాయుమండలాన్ని తయారు చేసే తీవ్ర పురుషార్థం యొక్క అవసరం ఉంది. కనుక ఒకవేళ వృత్తిలో ఏ కొంచెమైనా చెత్త ఉన్నట్లయితే వృత్తి ద్వారా వాయుమండలాన్ని ఎలా తయారు చేస్తారు? ప్రకృతి వరకు మీ వైబ్రేషన్స్ వెళ్తాయి కదా, వాణి వెళ్ళదు, వైబ్రేషన్స్ వెళ్తాయి. వృత్తి ద్వారా వైబ్రేషన్స్ వెళ్తాయి.
మధువనం కూడా అందరూ ఒకే విధంగా అయితే ఉండరు. బ్రహ్మబాబా అనన్య పిల్లల వృత్తి ద్వారా, తీవ్ర పురుషార్థం ద్వారా వాయుమండలం తయారవుతుంది. ఈరోజు మీ దాదీ గుర్తుకొస్తూ ఉంది. దాదీలో ఏ విశేషత చూశారు? ఎలా కంట్రోల్ చేశారు? దాదీ ఎప్పుడూ ఎటువంటి వృత్తి కలిగిన వారిలో లోపాన్ని తన మనసులో పెట్టుకోలేదు. అందరినీ ఉల్లాసాన్ని కలిగించారు. జగదాంబ వాయుమండలాన్ని తయారు చేసింది. అన్నీ తెలిసి కూడా వృత్తిని సదా శుభమైనదిగా ఉంచుకుంది. అటువంటి వాయుమండలాన్ని మీ అందరూ అనుభవం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరిలోని విశేషతను తెలుసుకొని ఆ విశేషతను స్వయంలో నింపుకోండి. బాబా ఎప్పుడూ చెప్తూ ఉంటారు, పిల్లలు ప్రతి ఒక్కరిలోని విశేషతను నోట్ చేసుకోండి. సంతానంగా ఎవరైతే అయ్యారో ఆ పిల్లలు ప్రతి ఒక్కరిలో మూడో నెంబర్లో ఉన్నవారైనా కానీ డ్రామా విశేషత ఏమిటంటే, బాబా వరదానం ఏమిటంటే, పిల్లలలో 99 పొరపాట్లు చేసిన ఒక్క విశేషత అయినా తప్పకుండా ఉంటుంది. ఆ విశేషత ద్వారానే బాబా పిల్లలు హక్కుదారులు అవుతారు. పరవర్షులు ఉన్నా కానీ బాబాపై ప్రేమ అయితే తరగనంతగా ఉంటుంది. బాప్ దాదా ఇప్పుడు సమయ సమీప అనుసారంగా బాబా స్థానాలు ప్రతి ఒక్క దానిలో, అది గ్రామంలో ఉన్న, పెద్ద జోన్లో ఉన్న, సెంటర్లో ఉన్నా కానీ ప్రతి ఒక్క స్థానంలో సహచరులలో శ్రేష్ఠ వృత్తితో కూడిన వాయుమండలం అవసరం అని చెప్తారు. ఒక్క మాటను గుర్తుంచుకోండి. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని శాపాలు పెట్టినా కానీ తీసుకునేవారు ఎవరు? ఇచ్చేవారు తీసుకునేవారు ఒక్కరే అవుతారా లేక ఇద్దరు అవుతారా? ఒకవేళ ఎవరైనా మీకు చెడిపోయిన వస్తువు ఇస్తే మీరు ఏం చేస్తారు? మీ వద్ద ఉంచుకుంటారా? తిరిగి ఇచ్చేస్తారా? విసిరేస్తారా? అల్మిరాలో దాచిపెట్టుకుంటారా? కానీ చెడుని మనస్సులో జాగ్రత్తగా దాచిపెట్టుకోవద్దు. ఎందుకంటే మీ మనస్సు బాబా హృదయం సింహాసనం. ఇప్పుడు ఒక్క మాటను మనసులో పక్కాగా గుర్తుంచుకోండి. నోటిలో మాట్లాడటం వరకు కాకుండా మనసులో గుర్తుంచుకోండి. ఆశీర్వాదం ఇవ్వాలి, తీసుకోవాలి.
చెవితో వినడం, చెవిలో వదిలేయటం మీ పనా లేక ఇతరుల పనా? విశ్వంలో ఆత్మలతో తీవ్రగతితో కూడిన సేవా వృత్తి ద్వారా వాయుమండలం తయారు చేసే సేవ చేయగలరు. విశ్వ పరివర్తన చేయాలి కదా. కనుక ఏం గుర్తుంచుకుంటారు? మనసులో గుర్తుంచుకుంటారా? ఆశీర్వాదం అన్న మాటను గుర్తుంచుకోండి. ఎందుకంటే మీ జడ చిత్రాలు ఏమిస్తాయి? ఆశీర్వాదాన్ని ఇస్తాయి కదా. గుడికెళ్ళేటప్పుడు ఏం కోరుకుంటారు? ఆశీర్వాదాన్ని కోరుకుంటారు కదా. ఆశీర్వాదం లభిస్తుంది కాబట్టే ఆశీర్వాదాన్ని కోరుకుంటారు. మీ జడ చిత్రాలు చివరి జన్మలో కూడా ఆశీర్వాదాలను ఇస్తూ ఉంటాయి. వృత్తి ద్వారా వారి కోరికలను పూర్తి చేస్తారు. కనుక మీరు పదే పదే అటువంటి ఆశీర్వాదాలను ఇచ్చేవారిగా అయ్యారు కనుక మీ చిత్రాలు కూడా ఇప్పటి వరకు ఆశీర్వాదాలను ఇస్తూ ఉంటాయి. పరవశ ఆత్మలకు క్షమాసాగరుని పిల్లలు క్షమను ఇస్తే అది కూడా మంచిదే కదా. మీ అందరూ మాస్టర్ క్షమాసాగర్లా? అవునా కాదా? మాస్టర్ క్షమాసాగర్లే కదా. మొదట నేను అని అనండి, అర్జునులుగా అవ్వండి. ఎటువంటి వాయుమండలంను తయారు చేయాలంటే మీ ఎదురుగా ఎవరొచ్చినా కానీ స్నేహాన్ని కానీ సహయోగాన్ని కానీ ఏదో ఒకటి తీసుకునే వెళ్ళాలి. క్షమను అనుభవం చేయాలి, ధైర్యాన్ని అనుభవం చేయాలి, ఉమంగ ఉత్సాహం ద్వారా అనుభవం చేయాలి. చేతులెత్తండి, ముందు చెయ్యాల్సి వస్తుంది. అందరూ చేస్తారా? టీచర్స్ చేస్తారా? అచ్చా, తమ వృత్తి ద్వారా ఆత్మీక శక్తిశాలి వాయుమండలాన్ని తయారు చేసే నలువైపులా ఉన్న తీవ్ర పురుషార్థి పిల్లలకు సదా తమ స్థానాన్ని, స్థితిని శక్తిశాలి వైబ్రేషన్లతో అనుభవం చేయించే దృఢ సంకల్పం కల శ్రేష్ఠ ఆత్మలకు సదా ఆశీర్వాదాలను ఇచ్చి మరియు తీసుకునే దయాహృదయ ఆత్మలకు స్వయం ఎగిరే కళను అనుభవం చేసుకునే డబల్ లైట్ ఆత్మలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: విశాల బుద్ధి ద్వారా సంఘటిత శక్తిని పెంచే సఫలతా స్వరూప్ భవ.
సంఘటిత శక్తిని పెంచటం బ్రాహ్మణ జీవన మొట్టమొదటి శ్రేష్ఠ కార్యము. దీని కొరకు ఏదైనా విషయాన్ని మెజారిటీ అంగీకరించినప్పుడు ఎక్కడైతే మెజారిటీ ఉంటుందో నేను అక్కడే ఉంటాను అన్నది సంఘటిత శక్తిని పెంచటం. అందులో నా ఆలోచనలు చాలా మంచివి అంటూ మీ గొప్పతనాన్ని చూపకండి. ఎంత మంచిదైనా కానీ ఎక్కడైతే ఐక్యత తెగిపోతుందో అప్పుడు అది మంచిదైనా కానీ సాధారణం అయిపోతుంది. ఆ సమయంలో మీ ఆలోచనలు త్యాగం చేయవలసి వచ్చిన త్యాగంలోనే భాగ్యం ఉన్నది. దీని ద్వారానే సఫలతా స్వరూపంగా అవుతాయి. సమీప సంబంధంలోకి వస్తారు. స్లోగన్: సర్వసిద్ధులను ప్రాప్తించుకునేందుకు మనస్సు యొక్క ఏకాగ్రతను పెంచండి. అవ్యక్త సూచన: సమయ ప్రమాణంగా ఇప్పుడు మనస్సు మరియు వాచా సేవలను కలిపి చేయాలి. వాచా సేవ సహజము, మనసా సేవలో అటెన్షన్ పెట్టే విషయం ఉంటుంది. కాబట్టి సర్వ ఆత్మల పట్ల మనస్సులో శుభభావన, శుభకామనతో కూడిన సంకల్పాలు ఉండాలి. మాటలలో మధురత, సంతుష్టత, సరళత చెందిన నవీనత ఉంటే సేవలో సహజంగానే సఫలత లభిస్తూ ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.
శాంతిదాత శివ బాబాయే నవయుగమునే తెచ్చేను. శాంతిదాత శివ బాబాయే నవయుగమునే తెచ్చేను. సత్యయుగపు ప్రభాతమాయే మానవులే దేవతలయ్యే. ధరణిలో అశాంతి తొలగును, విశ్వనవ నిర్మాణమయ్యే, విశ్వనవ నిర్మాణమయ్యే. శాంతియే స్వధర్మము నీది, శాంతియే స్వధర్మము శాంతిధామం నీ గృహం, శాంతిధామం నీ గృహం, శాంతి పథమునే పయనించు.